Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన చేపల వేటలో ఎలాంటి చేపలు పడతాయి, ఏం చేపలు పడతాయి అనేది వీడియోలో చూసేద్దాం. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసిండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కృప, రోజు మాత్రం గాలి బీభత్సంగా ఉంది, తుఫాను గాలి అండి.
ఆ? అవునయ్యా. చిన్న సముద్రం లాగుంది మన చెరువు. గాలి చూడా, అలలు ఎట్టొస్తున్నాయోనా.
ఫ్రెండ్స్, ఫస్ట్ బౌన్ అయితే ఎత్తుతున్నాను. ఏం చేపలు పడి ఉంటే చూసేద్దాం. ఫస్ట్ బౌన్లో పెద్ద కొండ చిలువ.
సున్నా. ఓయా, చెరువు బాగా ఎండిపోయిందియా. మనము ఆ?
ఎండిపోయింది చెరువు.
ఆ, మనం కొడాలు పెట్టేటప్పుడు అదంతా నీళ్ళు బాగున్నాయి.
ఏందో ఈ చెరువు వానల కాలం ఎండిపోతుంది.
ఎండిపోతుంది.
ఇందా.
భలే పని అయింది.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ బోన్లు పెట్టినప్పుడేమో నీళ్ళు ఫుల్గా ఉండే, తీరా బోన్ల దగ్గరకు వచ్చినప్పుడేమో తగ్గిపోయా. ఏంది ఇది? ఏం అర్థం కావట్లే.
తగ్గిపోతుంది.
ఇంత షాక్ ఇస్తుందని అనుకోలేదు చెరువు.
అనుకోలేదు. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయా?
లోపల పోవాలి.
ఇంకా చాలా దూరం బావలే.
లోపల పెట్టేస్తున్నాం. ఏం చేప ఇదా? హైలైట్
పైలట్ పడుంది.
కనిపిస్తుందా? ఇదిగో కొరమేను,
అవునయా,
నాటు కొరమేను. ఈ బాగుంది చూడు.
చూడు నీళ్ళు లేని దగ్గర పడున్నాయి.
ఇచ్చేది నీళ్ళు లేని దగ్గర పడ్డాయి, ఎండిపోతుంది చెరువు. ఆ బౌన్ ఎత్తుకురా చేత్తో.
చేపన్న బొన్న ఎత్తుకుపోతున్నా.
ఫ్రెండ్స్, ఇదే విధంగా మా చెరువులో నీళ్ళని కానీ ఎండిపోతే చెరువులో చేపలన్నీ తాటి చెట్లు ఎక్కుతాయండి. ఇది వరకు వాస్తవం. ఈ విధంగా కానీ ఇంకా కానీ నీళ్ళు తగ్గిపోతూ ఉంటే తుఫాన్ ఏమో కానీ మా చెరువు ఎండిపోయేది మాత్రం పక్కా. ఎందుకు కృప ఇలా జరిగిందా? చెరువు ఎండిపోవటం ఏంటి? ఆ చేపలు ఉన్నాయేమన్నా? పట్టుకో నువ్వే అట్ట.
కానీ అయ్యో రాయా, నువ్వు రాయా. కొరమన్నట్టుంది, వెళ్ళిపోద్దేమో,
ఏమే
వెళ్ళిపోద్ది. ఇట్లా చూడు, అన్ని చుట్టుపక్కల అయ్యే ఉన్నాయి కొడాలు, తీసి పడేయడానికి ఇబ్బందిగా ఉంటుంది.
కొరమేనుందా?
ఏదో చేప గది కొరమేన అనుకుంటున్నా నేను. అయ్యి కొరమేనే.
కొరమేనా
ఈరోజు మన వేట భలే ఉంది. అన్నీ కొరమేనలు పడినా చాలయా.
అక్కడ ఇదిగో నీ చేత్తో పెట్టు.
కింద కింద వేసేసి.
వాటంగా పెట్టా. పెట్టు వాటంగా. తొక్కుదానికి ఎందుకు బాగా అటు ఇటు కలిపెట్టు.
అంతేనా?
అంతే. ఓకేనా?
అంతేయా.
రెండు కొరమేళ్ళు మాత్రమే పడ్డాయి. ఇంట్లో ఏమన్నా ఉన్నాయా? ఏం రావాలే కొడాలి కాడికి.
నీళ్ళు వచ్చిందాక.
వర్షం పడిందా దానికి? కొరమేను చిన్నది కాదు, కొరమేను పెద్దది పైనే ఉంది.
పెద్ద చేపయా? ఏం కింద పడిపోయింది కొడవ.
కొడం పడిపోయింది గాలికి.
భయంకరంగా తోలుతున్నాయి ఇక్కడ నుంచి గాలి. ఏడు నుంచి అలలు చూడు ఎట్టున్నాయో.
అస్సలు
అసలు జనం కూడా ఉండట్లేదు జూడియా. మామూలుగా అయితే వలలేసే వాళ్ళు ఉంటలే చెరువు మీద, ఎవరో ఒకరు ఉంటారు. అట్లాంటిది చూద్దామన్నా కూడా ఒక్కరు లేరు. ఉన్నారయో లోపల ఉన్నారయా.
అటు పక్క గాలి తక్కువ ఉంటుంది, అవతల ధరని ఉన్నారు చూడు, బాగా
ఆహా, ఉన్నారు ఉన్నారు చూసే. అల్లలు జూడియో.
సౌండ్ తీ వీడియో.
తీస్తున్నా.
సౌండ్ చూడు ఎట్లా వస్తుంది.
ఇక్కడే ఎక్కువ ఉండదు. అబ్బా, దోమలు చెట్టు ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇదిగో ఇది టీ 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 నేను తీస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడ రాళ్ళు కనిపిస్తున్నాయి కదండి, ఇంకొక రాయి అయితే లేదు.
మొన్న పడేస్తుంటాయా?
ఇదిగో రాళ్ళు, ఈ కట్టెలు, ఇవన్నీ మా పనే. ఛానల్ పెట్టిన కొత్తల్లో, ఈ ఛానల్ కాదండి, మన కుకింగ్ ఛానల్ పెట్టినప్పుడు, కుకింగ్ ఛానల్ పెట్టిన ఫస్ట్లో అనుకుంటా, రెండో వీడియో కాదు కానీ
అంతే తొలి మళ్ళీ.
తొలి మళ్ళీ నాలుగో వీడియో మూడో వీడియో తెలియదండి. Village Hanok Krupa vlogs అనే యూట్యూబ్ ఛానల్ పెట్టిన కొత్తల్లో అది కనిపించే కదా రాళ్ళు, అవి మేము రాళ్ళండి. అప్పుడు నీళ్ళన్నీ తగ్గిపోయినాయి అనమాట. ఇదే ప్లేస్లో వంట చేసుకొని చేపలు ఫ్రై చేసుకొని తిన్నామండి.
చేపల ఫ్రై అంటే ఇక్కడే పట్టి
ఇక్కడే చేపలు పట్టి ఇక్కడే ఫ్రై చేసుకొని తిన్నాము. ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఆ ప్లేస్ గుర్తొస్తుంటుంది.
భలే ఉంది.
అప్పుడు మా పరిస్థితులు వేరే, ఇప్పుడు మన పరిస్థితులు వేరే.
ఇలాగే
ఇదంతా మీ సపోర్టు.
ఎట్టా ఉన్నా సరే మేము ఇలాగే ఉంటాం అంతే.
ఇలాగే ఉన్నాం. చాలా రోజులు అయిపోయిందండి, దాదాపు 3 సంవత్సరాలు అయిపోయింది.
అవును,
ఈ ప్లేస్లోకి వచ్చినప్పుడల్లా గుర్తొస్తూ ఉంటాయి అలాంటి.
ఈ ప్లేస్ ఎండితే మళ్ళీ చేద్దాం అనుకున్నాం మనం.
ఇక్కడే కదా, కానీ పడవ మీద చేసాం కదా,
అవును, చేద్దాం అనుకుంటే పడవ చేసాము. మళ్ళీ ఇదే ప్లేస్ లో వేరే వంట చేద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. ఎందుకంటే నీళ్ళు ఎప్పుడు నిండా ఉన్నాయి, అప్పుడు తక్కువ ఉన్నాయి నీళ్ళు. మనం ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఎక్కువ అయిపోయినాయి నీళ్ళు, అంత తగ్గనే లేదు.
అస్సలు తగ్గలేదు కదా కృప. అవును,
లేకుంటే ఇక్కడ మంచి మంచి వీడియోలు తీసినట్టు
చాలా చాలా పనులు చేస్తున్నాలండి. అటువైపు అనమాట, అటు సైడు అక్కడ పుచ్చకాయ తెచ్చుకొని అక్కడే తిన్నాం.
చూపిస్తాను.
కొత్తల్లో భలే ఉంటే ఆ ఛానల్లో మీరు వెళ్ళి మా ఓల్డ్ పాత వీడియోలు చూసినట్టయితే అందులో ఈ చెరువుకి మాకున్న అనుభూతి మీరు అందులో చూడగలుగుతారు.
అవును,
ఎంత మంచిగా ఉంటుందంటే అంత మంచిగా ఉంటుంది మాకు ఈ చెరువుకున్న సంబంధం.
ఈ పాత వీడియోలలో ఈ మధ్యలోనే ఒక చెట్టు ఉండేది. నీళ్ళు ఎంత నీళ్ళున్నా సరే చెట్టు ఉంది అక్కడ ఉంది చూడు, ఉంది కదా.
ఈ ఛానల్ నేను ఉంది కదా, ఈ ఛానల్ నేను ఎన్నోసార్లు వీడియోలు చూపించాను కదా.
ఇప్పుడు ఆ చెట్టు చూపించున్నామా, ఆ చెట్టు వింతగా ఉండేది, చెరువు మధ్యలో చెట్టు మొక్కు ఉండేది. అలాంటిది లేదు, అది కూడా పోయినట్టుంది. చూసుకుంటారు వచ్చినప్పుడు
చెట్టు కాదు మొక్క అది. ఒకసారి అక్కడే ఆగి ఏదో జ్యూసులు ఏదో తాగాం అలసిపోయి.
తాగి ఆ కొమ్మను పట్టుకొని మాట్లాడుకుంటా చాలా హ్యాపీ అనిపించింది.
మా జ్ఞాపకాలండి ఈ చెరువుకి మాకున్న సంబంధం అలాంటిదనమాట. ఈరోజు ఎంత గాలి ఉందో చూడండి, సముద్రం కంటే ఘోరంగా ఉందబ్బా. తుఫాన్ అంట, ఏదో పేర్లు మారుస్తూ ఉన్నారు, ఈ పేరు ఏదో గుర్తులేదు నాకు. ఏదో కొత్త తుఫాను, ఆ తుఫాను గాలులు అనమాట ఇవన్నీ. ఇక్కడ ఛానల్లో మొట్టమొదటిగా కుకింగ్ వీడియో కూడా చెప్పుకోవచ్చు.
అవును, ఇదే
అవుట్డోర్ కిచెన్ ఇక్కడ చేసామంట. ఎన్నో రాళ్ళు, ఆ రాళ్ళు మా జ్ఞాపకాలు, కట్లు.
3 సంవత్సరాల నుంచి అట్టే ఉన్నాయి ఆ కట్లు.
3 సంవత్సరాల నుంచి ఆ రాళ్ళన్నీ అక్కడే ఉండేయండి. సోది చెప్తున్నానని అనుకో, మా జ్ఞాపకాలు మీతో పంచుకుంటున్నాం.
ఆడికి వచ్చినప్పుడు మాత్రం అవి గుర్తొస్తుంటాయి. 3 సంవత్సరాలు అయ్యింది, ఆ రాయిలు ఆ కట్లు అలాగే ఉన్నాయి.
అంతేకాదు ఫ్రెండ్స్, మనం మన వీడియోస్ కొన్ని ఇంట్రెస్ట్ అయిన వీడియోస్ ఫేస్బుక్లో కూడా అప్లోడ్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మా వీడియోస్ ఇష్టపడుతున్న వాళ్ళు వెళ్ళి పేజీ ఫాలో అయ్యి ఆ వీడియోస్ కూడా చూస్తారని ఆశిస్తున్నాం. ఇంకా చూడవలసిన బోను ఒకటి మాత్రమే ఉంది, ఒకటే రెండు ఉన్నాయి. ఆ రెండు బోన్లు చూసుకొని ఇంటికైతే వెళ్ళిపోతామండి.
ఈ అసలుకి చేపలే లేవు.
కృప, ఇంకా చేపలు పడలేదు కానీ ఆ కొడం కూడా నీ చేత్తోనే ఎత్తి అమ్మ.
ఆ, ఆ,
అమ్మాయి
అమ్మాయి
నీ చేత్తోనే ఎత్తి అమ్మాయి. తీస్తా వీడియో తీ, నీ చేత్తో ఎత్తు కృప. ఎట్టో చేపలు పడట్లేదు, ఏమైనా ఉంటాయేమో. అబ్బా నాయనా వద్దు నాయనా, పెట్టి అక్కడే. ఏది చూడా
ఒక్కటి ఉంది,
చాలు పెట్టి.
చిన్న చేప, అది కూడా వెళ్ళిపోద్ది. లేవులే అసలు పైలట్లే లేవు మనకి ఈరోజు.
ఈరోజైతే బొత్తిగా కాలు గాలినాయండి, చేపలైతే లేవు. చేపలు పడిపోవడానికి రీజన్ కూడా ఉంది, నీళ్ళన్నీ తగ్గిపోయినాయి. మేము వచ్చేటప్పటికి కొడాలన్నీ గట్టిన పడి ఉన్నాయి కదా. 2 కొరమేండ్లు పడ్డాయి, ఒక 4 పైలట్లు పడితే పైలట్లు మొత్తం వదిలేసామండి. కొరమేండ్లు మాత్రమే తీసుకెళ్తున్నాము. ఈ కొరమేండ్లతో కృప ఏదో వంట చేయాలంటే ఏందో చెప్పు.
మా పెద్ద బాబు బిర్యానీ చేయమంటా ఉన్నాడు, కొరమేను బిర్యానీ చెయ్యమ్మా అంటున్నాడు. ఇక ఇట్లయితే ఏం అమ్ముతాము, ఒక 2 బడున్నాయి కాబట్టి కమ్మంగా పిల్లలకి కొరమేను బిర్యానీ అయితే చేసేస్తానండి.
వాడు అడగడానికి కూడా కారణం ఉంది. మనది నైట్ క్యాంపింగ్ వీడియోలో కొరమేను బిర్యానీ చేసావు కదా, అది చూసినా కాడి నుంచి వాడు అడుగుతా ఉన్నాడు, నువ్వు చేయకపోతుంటివి.
అవును తినాలని. చికెన్ తినకూడదు అబ్బాయి, అందుకని ఫిష్ బిర్యానీ అయితే తినొచ్చు, పైగా కొరమేను తినొచ్చు కాబట్టి కొరమేనుతో బిర్యానీ చేస్తే ఇంకా 2 పూటలు మాత్రం మా అబ్బాయి మంచిగా తింటాడని ఒక ఆశతో బిర్యానీ చేయాలనుకుంటున్నాను. <laughs> ఇదే ఫ్రెండ్స్ వీడియో.
సరిగైతే వెళ్తా ఉన్నాము. గాలి మాత్రం చాలా బీభత్సంగా ఉందండి చెరువులో. చెప్పాలంటే మా ఊరు నుంచి మన వారికే వచ్చినట్టున్నాం ఈరోజు చెరువులో.
అవును అసలు ఎవరు లేరు ఈ చెరువులోన, ఉంటే కనిపిస్తారు, ఉంటే మాత్రం కనిపించినట్టు వాళ్ళు మేము వీడియో చేసి మీకు చూపించినట్టు వాళ్ళమే. ఆ పక్కున్నారు కానీ చాలా దూరంలో ఉన్నారు వాళ్ళు, వేరే ఊరోళ్ళు.
వాళ్ళ ఏరే ఊరు వాళ్ళు, అవతల ఊరు వాళ్ళు.
మేము మాట్లాడుకుంటూ దరి దగ్గరకైతే వచ్చేసాము.